హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే అపూర్వ అయితే సోఫా మీద కూర్చొని కాలు పైన కాలు వేసుకొని కాలు అల్లాడిస్తూ కూర్చుని ఉంటుందన్నమాట. అప్పుడే కేపీ వినమ్రుడుగా వచ్చేసి అపూర్వకి దండం పెట్టి నమస్కారం మేడం అనేసి అంటాడనమాట. ఆ మాటలకి నమస్కారం అపూర్వ గారు అనేసి ఆ మాటలు విన్న అపూర్వ అప్పుడే ఏమంటుంది అంటే చాలా అంటే చాలా సంతోషపడిపోతూ ఏంటి ఏం విషయం అనేసి అంటుందన్నమాట. ఏదో మహారాణిలా అడుగుతూ ఉంటుందన్నమాట. అలా అడుగుతూ ఉంటే కేపీకి పట్టరానంత కోపం వచ్చేసి శోభాచంద్ర అక్కని నువ్వు చంపిన విషయం భూమికి తెలిసిపోయింది కదా, అంటే చెడు ఎక్కువ కాలం నిలబడదు అనేసి అంటారు కదా, మంచికి సమయం వచ్చేసింది. అదే ఇప్పుడు అంటే శోభాచంద్రని నువ్వు చంపావు కదా, ఆ వీడియో కెమెరాలోన రికార్డ్ అయింది కదా, ఆ వీడియో కెమెరాని తీసుకొని భూమి అయితే బావగారి దగ్గరికి అంటే గెస్ట్‌హౌస్‌కి బయలుదేరిపోయింది అనేసి అంటాడనమాట. ఆ మాటలకైతే కూర్చున్న అపూర్వ వెంటనే నించొని భయపడిపోతూ ఉంటుందన్నమాట. ఇక నీ కౌంట్ డౌన్ స్టార్ట్ అని అనుకో అపూర్వ. ఇక బావగారు శోభాచంద్రని చంపింది నువ్వే అనేసి తెలుసుకున్న బావగారు నిన్ను ఎలా చంపనున్నారో ఒక్కసారి ఊహించుకో అనేసి అపూర్వని ఇంకా అంటే ఇంకా చాలా చాలా భయపడేలా భయపడిస్తూ ఉంటాడనమాట. ఇక్కడ అపూర్వ ఇక్కడ భూమి అయితే ఆ కెమెరా తీసుకొని ఆటోలో వెళ్తూ ఉంటుందన్నమాట. అక్కడ శరత్చంద్ర గెస్ట్ గెస్ట్ హౌస్లోన కూర్చుని చాలా అంటే చాలా బాధతో మందు తాగుతూ ఉంటాడనమాట. అంటే మీరా విషయంలోన నేను ఎంత పెద్ద పొరపాటు చేశాను అనేసి బాధపడుతూ మందు తాగుతూ ఉంటాడనమాట. ఇక్కడ భూమి అయితే డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోతుందనమాట. అలా వెళ్ళేసి నాన్న నాన్న అనేసి గెస్ట్ హౌస్లో మొత్తం వెతుకుతూ ఉంటుందన్నమాట. కానీ శరత్చంద్ర ఎక్కడా కనిపించడనమాట. అంటే రాబోతున్న ఎపిసోడ్లోన శరత్చంద్ర ఎక్కడున్నాడు అనేసి భూమి కనిపెట్టేసి ఆ కెమెరాలో ఉన్న వీడియోని చూపించనుందా లేదా అనేది చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ సీరియల్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching. నా ఛానల్ని చూస్తున్న సబ్స్క్రైబర్స్ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపు నాకు ఇంకా ఫిఫ్టీ సబ్స్క్రైబర్స్ వచ్చేస్తే నా ఛానల్కి థౌజండ్ సబ్స్క్రైబర్స్ రీచ్ అయిపోతాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.